పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం. ఆనందం అనురాగం, ఆనందం అనురాగం, ఎల్లి విరిసిన జీవిత నౌక పయనించేదే సంసారం, ఎల్లి విరిసిన జీవిత నౌక పయనించేదే సంసారం. పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం. జీవిత పయనములో ఒడిదుడుకులు రాని, జీవనయానములో కలతలెన్నో కలుగని, జీవిత పయనములో ఒడిదుడుకులు రాని, జీవనయానములో కలతలెన్నో కలుగని, పతి పద సేవనయే సతి సౌభాగ్యమని, పతి పద సేవనయే సతి సౌభాగ్యమని, తలచిన వనితల జీవితాన, తలచిన వనితల జీవితాన అనుక్షణము ముద్దు మురిపాలే, ప్రతిక్షణము నవ్వుల పంటయే, అనుక్షణము ముద్దు మురిపాలే, ప్రతిక్షణము నవ్వుల పంటయే. పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం. ఆనందం అనురాగం, ఆనందం అనురాగం, ఎల్లి విరిసిన జీవిత నౌక పయనించేదే సంసారం, ఎల్లి విరిసిన జీవిత నౌక పయనించేదే సంసారం. పతి
రాధా, ఏంటి ఆలోచిస్తున్నావు?
నాథ, మరేం లేదు నాథ, నిన్నటి మన పతివ్రత ధర్మఘట్టంలోని సందేహములు తీర్చుట ఎలా అని ఆలోచించుచున్నాను.
<laughs> నిన్నటి పతివ్రత ధర్మ ఘట్టంలోని సంసారం గురించే కదా. చూడు రాధ, మన పూర్వీకులు సంసారమును సముద్రముతో పోల్చినారు. సముద్రములో తిమింగళాది మహాభయంకరమైన జలచరములు బడబగ్గులే కాదు, ముత్యములు రత్నములు కూడా దొరుకుతాయి. అటులనే కష్టభరితంబు కష్టభరితంబు బహుళ దుఃఖప్రదంబు సారరహితంబునైన సంసారమందు భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము పురుషుల నిమిత్తము భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురాణ పురుషుడు ఆ ఆ ఆ కానీ అనుకూలవది కాని ఎడల భార్య ప్రత్యక్ష నరకమని కూడా చెప్పవచ్చు.
కాని ఎడలా అదెట్లు నాథ?
చూడు రాధ, కాలు పెట్టిన తోన కాంతుని మెడ విరచి, రాధ కాలు పెట్టిన తోన కాంతుని మెడ విరచి నిండు సంసారంబు రెండు చేసి తన మగడు ఎంత అర్చన పరుడైన పరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి తెల్పగ తానొకటి సల్పి అది ఏమనంగ కస్సు మంచులేచి విభుడందులకు నేని విసిగి ఒక్కడి ఎలా పెళ్ళు పెళ్ళున 10,000 గుప్పి పట్టదాలక పెనిమిటి ఇద్దయన్నా, పట్టదాలక పెనిమిటి ఇద్దయన్నా భావికి ఏటికి పడి పరుగులెత్తి భర్తయము కనుకొని చెడు భార్యతోటి, భర్తయము కనుకొని చెడు భార్యతోటి కాపురము కంటే ఇక నరకంబు కలదే. ఆ
నిజమే నాథ, మీరు చెప్పినంత యథార్థమే. అట్లయినచో పోనుండిలే నాథ, ఆ సంగతి నాకెందులకు చెప్పండి.
చూడు రాధా, కాలము అవిచ్ఛిన్నమైనది, ఒకరి బుద్ధి కలది. ఏమో ఎప్పుడు ఎవరిని ఏ విధంగా మార్చునో ఎవరు చెప్పగలరు? ఖలుని హరిశ్చంద్రు, ఖలుని హరిశ్చంద్రు కాటికా పరిచేసే మురసుకు సార్వభౌమునిగా సలిపే. అలా రంతి దేవుని అన్నాదురుగా వించే పేదకు చేలుకు వేరు చేసే ధర్మాత్మ బలిని, రాధ ధర్మాత్మ బలిని పాతాళమునకు త్రక్షే.
కలుషాత్ములగుచు స్వర్గమునకెత్తే విప్రనారాయణుని విటుని గావనరించే వడయి నంబిని భక్తియుక్తు చేసే కాలమన కాలమన ఇట్టి మహిమము కలది అగుట మానవుడు మేము విడచిన మరుదినమునగాక సుగుణ దుర్గుణములు కలిమిలేములు ఎన్నరాదని వటియుంతురెల్ల బుధులు. నాయనగారు ఎందుకో పిలుచున్నారు, పోయి వచ్చారు.
నేడు ఎంత శుభదినమో కదా, మా మామగారే వచ్చి స్వయంగా పిలిచినారు. ఏమయ్యుండునో ఏమో మరి.
రాధ, నేటితో పురాణములు నిలిపివేసి నాకు దుస్తులు తీసి శీఘ్రంగా కార్యస్థానముకు పోవలేను.
చెప్పండి నాథ.
చూడు రాధ, తండ్రి గారికి విశ్రాంతి కలిగించిన నిమిత్తము తలయక తలుచుకున్నాను. ప్రాయము వచ్చినంత ప్రాయము వచ్చినంత గృహభారము మూపునదాల్చి కలికి హాయిగా కూరుచుండుటకు అనువైన విరామమెవండు సేకురం చేయును. వాడే పుత్రుడని చెప్పగ చెల్లును వార్ధక్యమున చెయ్యదను భవప్రగతి చేత సపర్యలుగాంచును అతడే రాధా. చూడు రాధా, నూతనముగా కార్యస్థానముకు పోతున్నాము కనుక భగవన్నామస్మరణ చేసి పోవుదము. గోపాల రాధేలా దర్శనమీయవదేలా, నీ దర్శనమీయవదేలా. గోపాల రావేలా, దర్శనమీయవదేలా, నీ దర్శనమీయవదేలా. ఆహా. దేవదేవ, దేవకీనందన, సొగసులు విరిసేని చిరునగవులు, సొగసులు విరిసేని చిరునగవులు, నిగనిగలాడే రతనాల కల్లులు. సొగసులు విరిసేని చిరునగవులు, నిగనిగలాడే రతనాల కల్లులు. మోహన రూపాయదు కుల దీప, మోహన రూపాయదు కుల దీప, మధుర సుధా మురళీ కలాప, మధుర సుధా మురళీ కలాప. గోపాల రావేలా, దర్శనమీయవదేలా,
గోపాల రావేలా ఈ దర్శనామియ.
దర్శనమీయవదేలా. దేవదేవ, యశోదనందన, నిన్ను నమ్మిన వారికి కష్టములు లేవు కదా స్వామి. ఆహా, మాధవ, కేశవ, నీ మృదు మోహన మురళీ రవళి, నీ మృదు మోహన మురళీ రవళి, నిఖిల జగాలకు నిత్య నివాళి, బృందావనిలో నవరస కేళి. ఆహా, మాధవ, కేశవ,
బృందావనిలో నవరస కేళి, భక్తుల పాలిట దీపావళి, భక్తుల పాలిట దీపావళి.
నవరస కేళి, భక్తుల పాలిట దీపావళి, భక్తుల పాలిట గోపాల రావేలా, దర్శనమీయవదేలా,
గోపాల రావేలా ఈ దర్శనామియ.
దర్శనమీయవదేలా. గోపాల రావేలా.